దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వచనాలు మనందరికీ బాగా తెలుసు. యావత్ క్రైస్తవ ప్రపంచాన్ని మొత్తానికి తెలుసు. ఏంటంటే యేసు క్రీస్తు వారు సముద్రంపై నడిచి వస్తున్న యొక్క సందర్భం, నీటిపై నడిచి వస్తున్న ఈ యొక్క సందర్భం. అక్కడ పేతురుకును యేసు క్రీస్తు వారికి జరిగిన సంభాషణను కొన్ని మాటల్లో మనం నేర్చుకుందాం. పేతురు చూస్తాడు, మిగతా శిష్యులందరూ చూస్తారు. ఒకటి గమనించండి, అందరూ చూశారు. అక్కడ యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు అందరూ చూశారు. కానీ పేతురులో చూడండి ఆశ, పేతురులో చూడండి తొందరపాటు, పేతురులో చూడండి ఒక మంచి ఆశ కనపడతా ఉంటది. వెంటనే అంటాడు, ప్రభువా నీవే అయితే నీటిపై నడిచొచ్చుటకు నాకు కూడా ఆ యొక్క భాగ్యం దయచేయి, లేకపోతే ఆ యొక్క అవకాశం కల్పించాయా అంటాడు. నేను కూడా నడిచొస్తానయ్యా అంటాడు. నడిచొచ్చే పేతురు అంటాడు ప్రభు. ఆహా, ఎంత చక్కని మాట అండి. పేతురు రా అనగానే అక్కడ చూడండి, ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. పేతురు దోనె దిగి నీటిపై నడుచుచు కొంత దూరం నడిచాడు, కొద్ది దూరం నడిచాడు. అది నాలుగు అడుగులా ఐదు అడుగులా తర్వాత సంగతి. కొద్ది దూరం నడిచాడు. తర్వాత చూడండి ఒకసారి, గాలిని చూసి భయపడి అని ఈ రెండు మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. గాలిని చూసి భయపడి, ఈ రెండు కూడా పేతురు జీవితంలో మనకి చాలా క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఈరోజు కూడా చాలా మంది క్రైస్తవ జీవితంలో చూడండి, కొంతకాలం యేసుతో నడుస్తారు, లేదా యేసు దగ్గరకు నడుస్తారు, యేసు వెంట నడుస్తారు, యేసు దగ్గరికి రావాలి అని నడుస్తారు. కానీ వారిని వీరిని చూసి భయపడతా ఉంటారు. కుల సపోర్టు పోయిద్దనో, బంధువుల సపోర్టు పోయిద్దనో, పిల్లల పెళ్లిళ్ళు కావనో, ఉద్యోగాలు రావనో, ఇంకేదో ఇంకేదో వారు ఊహించుకొని వారిని వీరిని చూసి భయపడి భయపడి మునిగిపోసాగుతూ ఉంటారు. వారి వైపు చూసి వారి వైపు చూసినంత మాత్రాన మునిగిపోదండి. పేతురు కూడా గాలిని చూసినంత మాత్రాన మునగలేదు. జాగ్రత్తగా గమనించండి, భయపడ్డాడు. భయపడ్డ మాత్రాన కూడా మునిగిపోలేదు. ప్రభు ఎమ్మటే పేతురు మునిగిపోతూ అరుస్తాడు, ప్రభువా కాపాడు, కాపాడండి అయ్యా, కాపాడండి ప్రభువా అని అడిగినప్పుడు చేయిచ్చి పేతురుని లేవనెత్తుతూ ప్రభు చెప్తాడు, అల్ప విశ్వాసం ఎందుకు పేతురు నీకు? ఇదండి అసలు భయానికి కారణం. ఇదండి వారి వైపు వీరి వైపు చూడడానికి గల కారణం. యేసు వైపు నువ్వు సూటిగా చూడలేకపోవడానికి కారణం ఇదే, అల్ప విశ్వాసం, వాక్యంపై నమ్మకం లేకపోవడం, ఎస్ మందిరంపై నమ్మకం లేకపోవడం. వాక్యం చదువుతావు కానీ నమ్మలేవు, వాక్యం వింటావు కానీ నమ్మలేవు. దానివల్ల నువ్వు భయపడుతున్నావు, వాళ్ళని వీళ్ళని చూసి. దానివల్ల నువ్వు భయపడుతున్నావు, నీకు వస్తున్న సమస్యలను చూసి. ఆ అల్ప విశ్వాసం వల్ల నువ్వు ప్రతిదానికి దడుస్తా ఉన్నావు. పేతురులో ఉన్నది ఇదే. ప్రభు గమనించి చేయిస్తూ పైకి లేవనెత్తి చెప్పిన మాట అదే, చెప్పిన మాట అదే. అల్ప విశ్వాసం ఎందుకు పేతురు? అల్ప విశ్వాసం వల్ల భయపడుతున్నాడు, చూపు మారిపోతా ఉంది, దేవుని వైపు చూడలేకపోతున్నాడు. ఈరోజు దైవ జనాంగమా, విశ్వాసాన్ని నింపుకో గుండెల్లో, వాక్యాన్ని చదువుతా ఉండు, వాక్యం నమ్ముతా ఉండు, వాక్యము దేవుడని విశ్వసించు. కార్యాలు జరుగుతాయి, బ్రతుకులు మార్చబడతాయి, నూతన వ్యక్తిగా రూపాంతరం పొందుతాం. ఎస్, వాక్యమే మనిషిని మార్చగలిగేది. హృదయంలో కార్యం జరిగితేనే మనిషి మారుతాడండి. పైకి మనిషిలో మార్పు అస్సలు రానే రాదు. ఏ డాక్టరే లేకపోతే ఎవరే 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 ఎవ్వరు కూడా ఒక మనిషిని మార్చలేవరు. ఒక మనిషిని మార్చాలంటే ఈ లోకంలో ఎంతమందో తాగుబోతులు ఉన్నారు అట్ట అనుకుంటే, ఎంతమందో మోటివేషన్ క్లాసులు చెప్పేవారు కూడా ఉన్నారు, ఎంతమందో ప్రవచనాలు చెప్పేవారు కూడా ఉన్నారు, ఎంతమందో ఎన్నో విధాలుగా చెప్పేవారు ఉన్నారు. అంతెందుకండి, ఒక భర్త తాగుబోతే అయితే భార్య చెప్పట్లేదు ఆ రోజు, ఒక కుమారుడు చెడిపోతే తల్లి తండ్రి చెప్పట్లేదు ఆ రోజు, మార్పు రావట్లేదే. కానీ దేవుని వాక్యం హృదయంలో కార్యం చేస్తుంది. దేవుని వాక్యం హృదయంలో మార్పును తెస్తుంది. అప్పుడు మార్పు కలుగుతుంది మనిషిలో. ఇక్కడ పేతురు జీవితాన్ని చూడండి ఒకసారి. అల్ప విశ్వాసం ఉన్నదంట, నమ్మలేకపోతున్నాడు. అందుకే గాలిని చూసి భయపడ్డాడు, ఆ తర్వాత మునిగిపోసాగాడు. దైవ జనాంగమా, మరొకసారి చెప్తున్నాను, వాక్యమే నీకు ఆధారం. వాక్యాన్ని నమ్ము, దేవుని మాటగా స్వీకరించు, ధైర్యంగా నిలబడగలుగుతావు, యేసుతో పాటు కలిసి నడవగలుగుతావు ఈ లోకంలో. ఎస్, ఆ తర్వాత ఆయన ఇచ్చు నిత్య రాజ్యంలో ఆయనతో మనం ఉండగలుగుతాం. ఎస్, ఈ వాక్యం ఈరోజు సూటిగా మనతోనే మాట్లాడుతుంది, నేను కాదు, దేవుని వాక్యము మాట్లాడుతుంది. దీన్ని విని గ్రహించి ప్రభుతో కలిసి నడుద్దాం, విశ్వాసాన్ని నింపుకుందాం. ఆమేన్, ఆమేన్.